ఈ వీడియో చూడండి.
నీకోసమే మా అనంతపురం పోతున్నా. ఫ్రీ బస్ రవాణా నమ్మలేదు కదా, ఫ్రీ బస్ లోపలికి పోతాను చూడు. ఆకులు, ఒక్క పేర్లు, కట్ల పొడి అన్ని తెచ్చేకి నీ కోసమే అనంతపురం పోతున్నా, తీసుకొని వస్తా మమ్మీ, సరేనా?
ఏపీలో ఫ్రీ బస్ వచ్చిందంటే అందరూ సీరియస్ గా ప్రయాణం చేస్తారని అనుకుంటున్నారా? ఒక అమ్మాయి ఏం చేసిందో చూస్తే వెంటనే షాక్ అవుతారు. అనంతపురం జిల్లా ఓ అమ్మాయి బస్సులో ఎక్కే ముందు బస్సు ముందు రీల్ షూట్ చేసింది. సీన్స్ కట్ కట్ అంటే సీన్ కట్ కాదు రా బాబు, కట్ల పొడి కోసం ఫ్రీ బస్ ఎక్కేసింది. తాడిపత్రి నుంచి అనంతపురం వెళ్తూ కెమెరా ముందు మైండ్ బ్లోయింగ్ డైలాగ్ ఇచ్చింది. అమ్మకు ఇష్టమైన కట్ల పొడి ఆకులు తీసుకెళ్లడానికి ఫ్రీగా వెళ్తున్నా అని సరదా రీల్స్ చేసేసింది.
నీకోసమే మా
కానీ అది సోషల్ మీడియాలో మంట వేసింది. ఏకంగా సీఎం దగ్గరికి మ్యాటర్ స్ప్రెడ్ అయ్యేలా చేసింది. హీరోయిన్స్ బస్సులు ఎక్కితే లైక్లు, కామెంట్లు పడతాయి. కానీ ఈ అమ్మాయి ఎక్కగానే కామెంట్స్ ఫ్లాష్ అయ్యాయి. ఫ్రీ బస్ వినియోగం ఇలా చేస్తారా అని కొందరు, అమ్మా నువ్వు అసలైన మాస్ ట్రెండ్ సెట్టర్ అని మరికొందరు. ఒకవైపు ప్రభుత్వం అవసరాల కోసం వాడుకోండి అంటుంటే, మరోవైపు సోషల్ మీడియా వేరే రేంజ్ లో ట్రోల్, ఫ్యాన్స్ వార్ క్రియేట్ చేస్తుంది. ఫ్రీ బస్ ట్రావెల్స్ అయ్యింది, కానీ ఆమె ఫ్రీ పబ్లిసిటీ మాత్రం జాక్పాట్ గా కొట్టేసిందని చెప్పాలి. కట్లపొడి కోసం వెళ్ళిన ఈ అమ్మాయి క్లిప్ మాత్రం ఫుల్ మసాలా హైప్ మిక్స్ ఇచ్చింది. మిగతా వాళ్ళు ఒకసారి ఆలోచించండి, ఫ్రీ బస్ వస్తుందని ఫన్ కోసం వాడుకోవాలా లేదా అవసరాలకే వాడుకోవాలో కామెంట్ లో చెప్పండి.
అనంతపురం పోతున్నా, తీసుకొని వస్తా మమ్మీ, సరేనా? మా నీ కోసమే మా కట్లపొడి నీకు అనంత.